నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం. ప్రస్తుతం నేను అభయాంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వచ్చాను. ఇది హైదరాబాద్ అలాగే విజయవాడ నేషనల్ హైవే పక్కన రోడ్ పక్కనే ఉంటుందన్నమాట. ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ వచ్చేటప్పటికి శ్రీ అభయాంజనేయ స్వామి వారు నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహం అనేది ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. దాదాపు ఈ ఆలయం, ఈ స్టాచ్యూ అనేది ఇక్కడ నుండి కొన్ని కిలోమీటర్ల వరకు కనిపిస్తూనే ఉంటారు స్వామివారు. ఈ ఆలయాన్ని అయితే రెండు వేల మూడులో ప్రతిష్ఠించడం జరిగింది. మొత్తం ప్రపంచంలోనే ఈ ఆంజనేయ స్వామి యొక్క స్టాచ్యూ అనేది చాలా పెద్దది, చాలా ప్రఖ్యాతిగాంచిందనమాట. ఒకసారి ఆలయంలోకి వెళ్దాము, ఆలయం యొక్క విశేషాలు ఏంటి అనేది తెలుసుకుందాము, పదండి. మొత్తం లోపలంతా చూస్తే ఆలయం అయితే చాలా ప్రశాంతంగా, హైవే పక్కన ఉన్నప్పటికీ కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. చాలా నీట్ గా క్లీన్ గా ఉంచారు ఆలయాన్ని. ఫస్ట్ రాగానే అయితే మనం కాలు కడిగేసుకుని ముందు ఇక్కడ రామాలయం ఉంది, రామాలయంలోకి వెళ్ళొద్దాము. మనం ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ముందుగా ఆంజనేయ స్వామి అనగానే ఆ రాములు వారికి పరమ భక్తుడు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా ఆంజనేయ స్వామి ఉన్నాడు అంటే అక్కడ రాముల వారి విగ్రహాలు, రాముల వారి ఆలయం అనేది కూడా తప్పకుండా ఉంటుంది. అందులోనూ ఇంత పెద్ద ఆలయం కాబట్టి ఇక్కడ కూడా రాముల వారి ఆలయాన్ని సెపరేట్ గా ఇక్కడ నిర్మించడం జరిగింది. మనకి ఎదురుగా అభయాంజనేయ స్వామి దర్శనమిస్తున్నారు. కరెక్ట్ గా ఆంజనేయ స్వామికి ఎదురుగా ఇక్కడ రాముల వారి ఆలయం ఉందన్నమాట. రాముల వారి ఇక్కడ ఆలయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి లోపలికి గర్భగుడి గర్భగుడి చూపించడానికి అయితే పర్మిషన్ లేదు. లోపల గర్భగుడిలో ఉన్న స్వామివారి ప్రతిమలు అయితే మనకు చూపించడానికి వీల్లేదు అని చెప్తున్నారు. సో ఇక్కడ వరకైతే చూపించగలుగుతున్నాను. ఈ ఆలయానికి వచ్చేటప్పటికి చుట్టుపక్కల గ్రామాల నుండి కా నుండి మాత్రమే కాకుండా చాలా ప్లేసెస్ నుండి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. అలా అలాగే హైవే మీద వెళ్లే వాళ్ళు కూడా ఇక్కడ ఆగి ఆలయంలోకి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపో వెళ్తూ ఉంటారన్నమాట. ప్రస్తుతానికి ఇదైతే రామాలయం. రామాలయం దగ్గర నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇక్కడ మరొక అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయానికి కూడా పక్కనే ఒక కాలేజ్ ఉందన్నమాట. ఆ కాలేజ్ కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ అమ్మవారి ఆలయానికి సంబంధించి నిర్మించడం అయితే జరిగింది. మనం రాముల వారిని దర్శించుకొని ముందుకు వచ్చిన తర్వాత ఇది రేణుకా మాత గర్భాలయం అన్నమాట. ఈ ఆలయం కూడా, ఈ ఆలయాన్ని మొత్తం ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించిన తర్వాత ఈ రెండు ఉపాలయాలు, రేణుకామాత ఆలయం అలాగే రాముల వారి ఆలయం రెండు కూడా ఈ ఆలయంలోని ఉపాలయాల కిందకి వస్తాయి. ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ఆంజనేయ స్వామి టెంపుల్ లోకి ఎంటర్ అవుతాము. ముందుగా వెళ్తూ ఉంటే కనుక ఫస్ట్ ఇక్కడ మనకి చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి దర్శనమిస్తుంది. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామిని కన్స్ట్రక్షన్ చేసే ముందుగా ఫస్ట్ ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఈ చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా తర్వాత పెద్ద స్టాచ్యూని అయితే నిర్మించడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ దర్శించుకుందాము. ఒకప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ ఆంజనేయ స్వామికి కూడా కలర్స్ వేశారు. అంతకుముందు ఇది కూడా వైట్ కలర్ లోనే ఉండేది. అభయాంజ స్వామి అంటే ఒక చేత్తో అభయాన్ని ప్రసాదిస్తున్నట్లుగా ఉండి ఎడమ చేతిలో గదను పట్టుకొని స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక ప్లేస్ చూసినట్లయితే చక్కగా ఎవరైనా వస్తే కూర్చునే విధంగా కూడా చైర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. పార్క్ లా కూడా అంతా గ్రీనరీగా పెట్టడం జరిగింది. మంచి చెట్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయానికి రావడానికి అయితే ఫెసిలిటీస్ వచ్చేటప్పటికి ఇది హైవేనే కాబట్టి పక్కన ఉన్న విలేజెస్ కి కానీ అంతా ఆటోలు అలాగే బస్ సర్వీసులు అన్ని కూడా ఉన్నాయి. ఇది రిక్వెస్టింగ్ స్టాప్ అన్నమాట. ఒకవేళ ఇక్కడ ఆగాలి అనుకుంటే బస్సెస్ కూడా ఆగుతాయి, దిగొచ్చు, స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులందరూ రావచ్చు. ఆటో ఫెసిలిటీస్ కూడా చాలానే ఉంటాయి. హైవే పక్కనే ఉంది కాబట్టి చాలా ఈజీగా స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే కార్స్ పార్కింగ్ పెట్టుకోవడానికి కానీ ఫెసిలిటీస్ కూడా అన్ని చాలా చక్కగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయం రెండు వేల మూడులో అయితే నిర్మించారు. మొత్తం నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహం అన్నమాట స్వామివారిది. అభయాంజనేయ స్వామి దాదాపు కొన్ని కిలోమీటర్ల వరకు మనకు దర్శనమిస్తూనే ఉంటారు. ఈ ఆలయానికి వస్తే ఆ స్వామిని ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి చాలా మంది భక్తుల నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరు కూడా నంబర్ ఆఫ్ టైమ్స్ ఒకసారి వచ్చారు అంటే మళ్ళీ మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూనే ఉంటారు. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీ ఆంజనేయ. నిజంగా స్వామివారిని చూస్తుంటే ఆయన్ని చూడాలి అంటే కనుక ఇలా నార్మల్ గా చూస్తే కనిపించరు. నూట ముప్పై ఐదు అడుగులు కాబట్టి తలంతా కూడా మెడంతా కూడా పైకెత్తి చూస్తే కానీ కనిపించట్లేదు. ఆకాశం అంత ఎత్తులో కనిపిస్తున్నాడు. ఆకాశంలో కలిసిపోయాడు మొత్తం వైట్ కలర్ ఉండేటప్పటికి. ఎంత అద్భుతంగా ఉన్నాడంటే ఆంజనేయ స్వామి ఇక్కడ నుంచుంటే అభయాన్ని ప్రసాదిస్తున్నాడు అన్నంత అనుభూతి అయితే తప్పకుండా కలుగుతుంది. వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఈ అనుభూతి అయితే కలగ మానదు. ఇక ఆలయానికి సంబంధించి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఎంతో మంది భక్తులు నాలానే ఎంతో ఆనందంతో స్వామివారిని దర్శించుకుని హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, స్వామి అభయం ఇచ్చాడు అనే ఆనందంతో వెళ్ళి వెళ్ళొస్తూ ఉంటారనమాట. స్వామివారి దగ్గరికి మళ్ళీ తప్పకుండా దర్శనానికి వస్తారు. సో పదండి, ఇంకా విశేషాలు అనేవి తెలుసుకుందాము. మనం ఆలయంలో కింద దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి చోట కూడా మనం స్వామివారికి ప్రతి ఆలయంలో ప్రదక్షిణలు అనేవి చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ అంతకు ముందు అయితే కింద గర్భాలయంలో కూడా కింద మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కరోనా వచ్చిన తర్వాత అయితే ఆ ఫెసిలిటీ తీసేశారంట. ఎవరు ప్రదక్షిణలు చేసుకోవాలన్నా సరే మనం పైకి వచ్చి ఇక్కడ పైన అభయాంజనేయ స్వామి వారి యొక్క పెద్ద విగ్రహం నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహం అనేది గుడి పైన ఉంటుంది. ఈ విగ్రహం చుట్టూ మనం ప్రదక్షిణలు అనేవి చేసుకోవచ్చు. చాలా మంది నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు స్వామివారికి. ఇక ఆలయం యొక్క ప్రత్యేకత వచ్చేటప్పటికి ఆలయంలో పూజా కార్యక్రమాలు అనేవి ప్రతిరోజు కూడా విశేషంగా జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా, అలాగే వివిధ కార్యక్రమాలు అనేవి ప్రతిరోజు కూడా స్వామివారికి ఆగమ శాస్త్రం ప్రకారం అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ వచ్చేటప్పటికి ఎక్కడైనా సరే స్వామివారిని ప్రతిష్ఠించాలి అంటే విగ్రహాన్ని తీసుకువచ్చి ఆగమ శాస్త్రం ప్రకారం చేయవలసిన కైంకర్యాలన్నీ పూర్తి చేసిన తర్వాత ప్రతిష్టాపన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో వచ్చేటప్పటికి స్వామివారిని ప్రతిష్ఠించక ముందే స్వామివారు లక్ష ముప్పై ఐదు వేల సార్లు స్వామివారికి హారతులు అనేవి ఇవ్వడం జరిగింది. ఎన్నో లక్షల్లో హారతులు ఇచ్చారు. అలాగే లక్ష ముప్పై ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదివి ఇన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎన్నో లక్షల హారతులు పొందిన తర్వాత అప్పుడు స్వామివారి ప్రతిష్ఠ అనేది జరగడం జరిగింది. ఆ తర్వాత కూడా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా అనేది నిర్విరామంగా ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఇక ఆ శక్తి మేరకే స్వామివారికి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా తప్పకుండా కోరికలు అనేవి నెరవేరుతాయి అని చెప్పి భక్తుల నమ్మకం అన్నమాట. ఇంకా మరొక విశేషం వచ్చేటప్పటికి ఈ విగ్రహం మనం చూస్తున్నాము ఎంత పెద్దగా ఉంది ఆంజనేయ స్వామి స్టాచ్యూ అనేది. కేవలం స్వామివారి పాదం మాత్రమే కొన్ని అడుగుల ఎత్తుంది. నూట ముప్పై ఐదు అడుగులు అంటే ఎంత పెద్దగా ఉంటుందో ఊహకే అందనమాట. ఆకాశంలోకి తలంతా పైకెత్తి చూస్తే తప్ప స్వామివారు కనిపించట్లేదు. అటువంటిది ఈ విగ్రహం ప్రతిష్టాపన అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత పైన స్వామివారి యొక్క కిరీటం ఏదైతే ఉంటుందో ఆ కిరీటం దగ్గర వర్క్ జరుగుతున్న సమయంలో వర్క్ చేస్తున్న ఒక అతను అక్కడి నుండి కింద పడిపోయాడంట. కింద పడిపోయినా సరే వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లడం, ఏమైంది అని చెప్పి ఆలయానికి సంబంధించిన చైర్మన్ కూడా వెళ్ళి కనుక్కున్నారు. కానీ అతనికి ఏమీ అవ్వలేదు. అక్కడికి వెళ్ళి జస్ట్ చూపించుకొని కిందకి వెళ్ళి షాప్ లో కాఫీ తాగి కూడా వచ్చేసాడంట. నూట ముప్పై ఐదు అడుగుల నుండి పడితే జస్ట్ ఇరవై ముప్పై ఏళ్ళు చిన్న బిల్డింగ్ మీద నుంచి పడితేనే మనం ఏమవుతుందో ఊహించుకోలేము. అటువంటి ఇంత పెద్ద ఆలయంలో ఇంత పెద్ద ఇన్ని వందల అడుగుల దగ్గర నుంచి కింద పడితే వాళ్ళు ఏమవుతారనేది మనం ఊహకే వదిలేసుకోవచ్చు. కానీ అటువంటిది అతనికి చిన్న దెబ్బ కూడా తగలకుండా ఇప్పటికీ కూడా అతను సశరీరంతో చక్కగా ఉన్నాడు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉన్నాడు. అక్కడే అర్థమవుతుంది స్వామివారి మహిమ ఎంత బాగా ఉంది అనేది. ఇక్కడ మొత్తానికి కూడా ఇంత బలం ఈ ఆలయానికి ఉంది అంటే అది కేవలం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా అనేది పారాయణ జరుగుతూ ఉండడం వల్లనే ఆ శక్తి అంతా కూడా ఇక్కడ ఆవహించి ఉంది అని చెప్పి ఆలయ చైర్మన్ అయితే చెప్తూ ఉన్నారు. తప్పకుండా ఇటు వెళ్లే వాళ్ళందరూ కూడా తప్పకుండా స్వామివారిని అయితే దర్శించుకోవాలి. మీకు ఆ స్వామివారి అభయాంజనేయ స్వామివారి అభయం అయితే తప్పకుండా లభిస్తుంది అని నమ్మొచ్చు. మొత్తానికి ఈ ఆలయానికి రావాలంటే మాత్రం విజయవాడ అలాగే హైదరాబాద్ హైవేలో పక్కనే ఉంటుంది. పరిటాల అనే గ్రామం బోర్డర్ లో ఉంటుందన్నమాట. కంచికచర్ల మండలం పరిటాల గ్రామంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ పరిటాల గ్రామానికి వచ్చేటప్పటికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. మన భారతదేశానికి సంబంధించిన కోహినూర్ వజ్రం కావచ్చు, అలాగే ఇంకా కొన్ని అరుదైన వజ్రాలు కూడా ఇక్కడే దొరికాయి అని చెప్పి ప్రతీతి అన్నమాట. అందుకే ఈ గ్రామానికి కూడా చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. ఇప్పటికీ కూడా ఇక్కడ వజ్రాలు దొరుకుతూ ఉంటాయి అని చెప్పి చాలా మంది వెతుకులాడుతూ కూడా ఉంటారు. దానికైతే ఈ ప్లేస్ చాలా ప్రత్యేకమైనది. అలాగే దాంతో పాటు ఇంత పెద్ద ఆలయం, ఇంత పెద్ద అభయాంజనేయ స్వామి కూడా ఇంకో పెద్ద ప్రత్యేకత అనే చెప్పాలి. తప్పకుండా స్వామివారిని అయితే దర్శించుకొని ఆయన ఆశీర్వాదాలు మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.